ఎలాంటి సినీ నేపథ్యం లేకుండా ఇండస్ట్రీకి వచ్చి స్టార్గా ఎదిగారు ajith kumar. కోట్ల మందికి అభిమాన హీరోగా మారి అంతర్జాతీయ స్థాయిలో ఫ్యాన్స్ ను సొంతం చేసుకున్నారు. ఆయన ఇండస్ట్రీకి వచ్చి ముప్పై మూడేళ్లైన సందర్భంగా ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. తన జర్నీ సులభంగా సాగలేదని, ఎన్నో ఇబ్బందులు ఎదురైనట్లు పేర్కొంటూ సుదీర్ఘ నోటు విడుదల చేశారు. అభిమానులకు రుణపడి ఉంటున్నానని అన్నారు. సినిమా అనే కష్టమైన ఇండస్ట్రీలో నేను ముప్పై మూడేళ్లు పూర్తి చేసుకున్నాను. ఈ సందర్భంగా మీతో ఎన్నో విషయాలు పంచుకోవాలనుంది. గడిచిన ప్రతి సంవత్సరం కూడా నాకు ఒక మైలురాయితో సమానం. అందుకే మరిన్ని మైలురాళ్ల కోసం ఎదురు చూస్తున్నాను. మీరంతా చూపించే ప్రేమకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఇన్నేళ్ల నా ప్రయాణం ఎప్పుడూ సులభంగా సాగలేదు. నేను సినీ నేపథ్యంలో ఉన్న కుటుంబం నుంచి రాలేదు. బయట వ్యక్తిగా వచ్చి ఈ స్థాయికి ఎదిగాను. జీవితంలో ఎన్నో మానసిక ఒత్తిళ్లు, ఎదురుదెబ్బలు, వైఫల్యాలు నిరంతరం పరీక్షించాయి. కానీ నేను ఎప్పుడూ ఆగిపోలేదు. వాటిని ఎదుర్కొంటూ ముందుకు సాగాను. అన్నిటినీ భరించి పడి లేచే కెరటంలా మరింత ఉత్సాహంతో పనిని పూర్తి చేసుకున్నాను. పట్టుదలే నేను నమ్ముకున్న మార్గం. అదే నా బలం. సినిమాలో ఎన్నోసార్లు ఊహించలేని పరాజయాలు చూశాను. ఇక ముందుకు సాగలేనని అనుకున్న ప్రతిసారి మీ ప్రేమ నన్ను ప్రోత్సహించింది. నా దగ్గర ఏమీ లేనప్పుడు, వరుస వైఫల్యాలు ఎదురైనప్పుడు కూడా మీరంతా నా వెంటే ఉన్నారు. ఇలాంటి విశ్వాసం చాలా అరుదు. ఇలాంటి గొప్ప అభిమానులు దొరకడం నా అదృష్టం. ఇక మోటారు రేసింగ్లోనూ ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి. శారీరకంగా కూడా ఎన్నో గాయాలయ్యాయి. అక్కడ కూడా నన్ను ఎదగనివ్వకుండా ఆపేందుకు ఎంతో మంది ప్రయత్నించారు, అవమానించారు, పరీక్షలు పెట్టారు. కానీ నేను పతాకాలు సాధించే స్థాయికి ఎదిగాను. ధైర్యంగా ముందడుగు వేస్తే ఏదైనా సాధ్యమేనని నిరూపించాను. ఇక నా భార్య శాలిని లేకపోతే ఇదంతా సాధ్యమయ్యేదే కాదు. ఆమె ఎప్పుడు నా వెంటే నిలిచింది. అభిమానుల ప్రేమ గురించి మాటల్లో వర్ణించలేను. మీ ప్రేమను నేను ఎప్పుడు వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఉపయోగించలేదు. అందరిలా ఎక్కువ సినిమాలు తీయకపోవచ్చు, ఎప్పుడు మీతో మాట్లాడకపోవచ్చు, కానీ మీ ప్రేమను ప్రతి క్షణం ఆస్వాదిస్తూనే ఉంటాను. ముప్పై మూడేళ్లుగా మీరు నన్ను, నాలోని లోపాలను అన్నిటినీ అంగీకరించారు. మీతో ఎప్పటికీ నిజాయితీగా ఉండడానికి ప్రయత్నిస్తాను. మోటారు రేసింగ్లోనూ మన దేశం గర్వపడేలా చేస్తానని మాటిస్తున్నా అని రాసుకొచ్చారు. ఈ సందర్భంగా అభిమానులతో పాటు విమర్శకులకు కూడా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. విమర్శలు తనలో తపనను పెంచాయని అన్నారు.